తండ్రి వేటిని చేయునో వాటినే కుమారుడును అలాగే చేయును. ఒక చిన్న బిడ్డ తన తల్లిదండ్రులను అనుసరించడాన్ని గమనించడము మనకు ఎంత ప్రియమైనదిగా అనిపిస్తుంది కదా. నా బైకు నడుపుతున్న నా యొక్క సీటులో కూర్చున్న నా పిల్లవాడు ఊహాత్మకంగా హ్యాండిల్ను గట్టిగా పట్టుకొని ఉన్నాడు. తరువాత వాడు ఏం చేస్తాడోనని జాగ్రత్తగా గమనించి తరచూ నేను చూశాను.
నేను ఏది చేస్తున్నానో
అదే నా పిల్లవాడు చేస్తున్నాడు. తప్పిపోయిన వారిని వెతుకుతూ,
అవసరతలోనున్న వారికి సహాయపడుతూ, రోగులను స్వస్థపరుస్తూ, సరిగ్గా తండ్రి ఏదైతే చేశాడో
అదే తన ప్రియ కుమారుడు చేయడాన్ని చూచినప్పుడు దేవుడు అదే విధంగా తలంచి ఉంటాడని
నేను అనుకుంటాను.
యేసు చెబుతున్న విషయం ఏమిటంటే,
తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే కాని తనంతట తాను ఏదీ చేయనేరడు.
ఆయన వేటిని చేయునో వాటినే మనము కూడా దానినే చేయడానికి పిలువబడ్డాము. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకునడి, అలాగనే మీరును ప్రేమ కలిగి నడుచుకునడి. యేసు పోలికలో మనము ఎదుగుతూ ఉన్నట్లయితే తండ్రి ప్రేమించినట్లు ప్రేమించడానికి,
ఆయన శ్రద్ధ కలిగి ఉన్నట్లు శ్రద్ధ కలిగి ఉండటానికి,
ఆయనను సంతోషపెట్టే విధముగా జీవించడానికి ప్రయాసపడతాము. మన బహుమానము తండ్రి యొక్క ప్రేమపూర్వకమైన మృదువైన చిరునవ్వు అని ఎరిగి ఆత్మశక్తితో ఆయన చేసిన వాటిని చేయడము ఎంతో ఆనందదాయకమైన విషయము. ఆమేన్.